మల్యాద్రి గారు జాయిన్ అవ్వలేదు. రైట్, Karthik గారు,
యా
Karthik గారు ఎట్లా చూస్తారు?
చందు గారు చెప్పండి చెప్పండి.
రైట్, అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని దారులు కూడా మూసుకుపోయాయి, మెయిల్స్ అవన్నీ కూడా ఆపేశారు. ఇవన్నీ ఈరోజు మనం చూస్తే భారతదేశంలో రోహింగ్యాలు ఎక్కువైపోయారు. మరి బంగ్లాదేశ్ని చూసుకున్నా, బంగ్లాదేశ్ పక్కనున్న బంగ్లాదేశ్ని చూసుకున్నా, పశ్చిమ బెంగాల్ చూసుకున్నా, భారతదేశంలో ముఖ్యంగా రీసెంట్గా జరిగినటువంటి దాడి చూసినా కూడా ముఖ్యంగా మతం అడిగి మరీ కాల్చి చంపారు. ఇది అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి. దానిపై మీరేం మాట్లాడతారు? అదేవిధంగా ఈరోజు నెలకొన్న పరిస్థితుల గురించి మీరేం మాట్లాడతారు?
ఎస్, ఇప్పుడు అనుకున్నది ఒకటి అయింది ఒకటి అనేటువంటి సామెత ఒకటి ఉంటుందండి మన కాడ, చాలా పాపులర్ సామెత అది యాక్చువల్గా. ఇప్పుడు పాకిస్తాన్ ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి అంటే, నిజానికి యుద్ధానికి పాకిస్తాన్ కాలు దూకటం. మీరు ఇందాక అన్నారు కదా, మలమూత్రాలకు కూడా వాటర్ లేనటువంటి పాకిస్తాను, తినడానికి తిండి లేని పాకిస్తాను, పేదరికంలో ఉన్న పాకిస్తాన్ ఎందుకు యుద్ధానికి కాలు దూకుతుందని మీరు ఇందాక క్వశ్చన్ అడిగారు కదా. దానికి ఉన్నటువంటి సమాధానం ఏంటంటే, ఇలా ఒకప్పుడు మీ బంగ్లాదేశ్ లో గుర్తుందా, ప్రజలు ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి ప్రైమ్ మినిస్టర్ మీద ఇంటి మీద దాడి చేస్తే ప్రైమ్ మినిస్టర్ పారిపోయి ఇండియాకి వచ్చి దాక్కున్నారు. అంతకుముందు శ్రీలంకలో ఉన్నటువంటి పరిస్థితి మీకు అందరూ తెలుసు. ప్రజలు శ్రీలంక ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి అధ్యక్షుడు ఇంట్లో కూడా పోయి దొరికి ఎత్తుకొని వచ్చారు, అధ్యక్షుడు పారిపోయాడు, వేరే గవర్నమెంట్ ఇప్పుడు అక్కడ రన్నింగ్ లో ఉంది. పాకిస్తాన్ లో కూడా యాస్తి సిచ్యువేషన్ ఉంది, ప్రజలు అక్కడ ఉన్న ప్రభుత్వం మీద తిరుగుబాటు చేస్తా ఉన్నారు. మూడు ఉదాహరణలు చెప్తా మీకు. బెలూచిస్తాన్ లో బెలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ BLF అక్కడ పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది. మాకు ప్రత్యేక దేశం కావాలి, పాకిస్తాన్ లో ఉండటం వల్ల మేము పేదరికంలో ఉన్నాం, మేము నిరుద్యోగంలో ఉన్నాం, ఆర్థిక అసమానతల్లో ఉన్నాం, పాకిస్తాన్ భూభాగంలో 44% మాది, మా కానుంచి అత్యధిక గనులు ఉన్నాయి, అన్ని కూడా ఎత్తకపోయి మాకు కనీసం పేదరికం మిగులుతా ఉందని చెప్పేసి పాకిస్తాన్ ప్రభుత్వం మీద మాకు ప్రత్యేక దేశం కావాలని పోరాటం చేస్తా ఉన్నారు. మీకు గతంలో భారతదేశంలో కొంతమంది పాకిస్తాన్ కొవ్వట్టు ఉంటారు, పాకిస్తాన్ జిందాబాద్ అంటారని మనం మాట్లాడుకుంటుండే వాళ్ళం. ఇప్పుడు పాకిస్తాన్ లో పరిస్థితి ఏంటంటే, బెలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఇండియా జెండాలు పట్టుకొని భారత్ మాతాకి జిందాబాద్ అంటూ బంగ్లాదేశ్ కి ఏ రకంగా అయితే భారతదేశం కల్పించుకొని సొంత ప్రతిపత్తి కల్పించిందో, సపరేట్ దేశం కావడానికి ఇండియా హెల్ప్ చేసిందో, మాకు కూడా హెల్ప్ చేయాలి భారతదేశం అని చెప్పేసి బెలూచిస్తాన్ లిబరేషన్ ఫ్రంట్ పోరాటం చేస్తుంది పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా. బిఎల్ఎఫ్ చేసినటువంటి పోరాటంలో ఇప్పటికి 40 మంది పాకిస్తాన్ జవాన్లు చనిపోయారట. అక్కడ ఒక ట్రైన్ హైజాక్ చేశారట, దాన్ని కౌంటర్ చేయాలని చూస్తే 40 మంది పాకిస్తాన్ జవాన్లు చంపేశారట బిఎల్ఎఫ్ కార్యకర్తలు. అంటే పాకిస్తాన్ అంతర్గత కలహాలతో ఉంది. కొన్నాళ్ళు అయితే ప్రైమ్ మినిస్టర్ ఇంటి మీద దాడి చేసి ప్రైమ్ మినిస్టర్ కొట్టి తరిమేస్తారు. అక్కడ రాజకీయ అస్థిరత ఉంది, పేదరికం ఉంది, అన్ని రకాల ఆర్థిక అస్థిరత ఉంది. ఇంకోటి కూడా సింధు అంటే పాకిస్తాన్ లో ముఖ్యమైన ప్రాంతం, ఇంకో రకంగా చెప్పాలంటే డెల్టా ప్రాంతం. ఆ సింధు ప్రాంతంలో ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసి మేము భారతదేశంలో కలిసిపోతాం, మేము భారతదేశంలో కలిసిపోతాం, మేము ఇక్కడ ఉండలేము అని చెప్పేసి ఫైట్ చేస్తా ఉన్నారు పాకిస్తాన్ లో ఉన్నటువంటి సింధు ప్రజలు.
రైట్,
తర్వాత పిఓకే, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, అక్కడ వాళ్ళు అంటే మన కాశ్మీర్ లో 30% భూమి వాళ్ళ చేతుల్లో ఉంది ఇప్పటికీ, అది పిఓకే అంటారు. అక్కడ ఉన్న ప్రజలు పూర్తిగా మేము భారతదేశంలో కలిసిపోతామని చెప్పేసి చెప్పండి.
Karthik గారు, సారీ ఫర్ the ఇంటరప్షన్. మీరు నేను చెప్తే చూసేవాళ్ళు, ఎందుకంటే ఈ మాట ఎందుకు మాట్లాడుతున్నానంటే ఇదే దేశంలో ఉంటూ ఇదే దేశం తిండి తింటూ కూడా చాలామంది భారత్కు వ్యతిరేకంగా పాకిస్తాన్కి సపోర్ట్గా మాట్లాడుతున్నారు. మ్యాచ్లు జరిగినా కూడా క్రాకర్స్ అవి కాలుస్తున్నారు. అలాంటి వాళ్ళకి అసలు ఆ దేశంలో ఉండాలనుకుంటున్నారు లేదా అక్కడ వాళ్ళు? అంటే నా దగ్గర ఒక వీడియో ఉంది, ఒక పాకిస్తానీ మహిళ ఇక్కడ భారతదేశంలో ఉండి ఇక్కడ పెళ్లి చేసుకుని ఇక్కడ ఒక 8 మంది పిల్లల్ని కానీ మీకు ఈ దేశం సేఫా పాకిస్తాన్ సేఫా అంటే మేము ఈ దేశం విడిచి వెళ్ళమని చెప్తున్నటువంటి వీడియో ఖచ్చితంగా ఇది అందరు చూడాలి. ఏదో ఒక రిపోర్టర్ అడిగినటువంటి ప్రశ్నకి ఆవిడ చెప్తున్నటువంటి సమాధానం వినండి, మీరు కూడా వినండి.
कराची आशा मंजिल।
कराची से।
जी।
కరాచీ నుంచి ఉన్నటువంటి మహిళ
आज अब सरकार का आदेश है कि आपको जाना पड़ेगा, तो कैसे आपने सोचा है, क्या सोचा है?
हम नहीं जाएंगे अपने बच्चों को छोड़ के। हमारे छोटे छोटे बच्चे, हम जाएंगे ही नहीं। जाओ क्या हमें जेल काटना पड़े, कुछ भी, हम जाएंगे नहीं।
आप खुल के बताओ कि आपके अपने देश में अच्छा लग रहा है या यहाँ अच्छा लगा है?
मुझे तो यही अच्छा लगता है।
విన్నారు కదా, మీకు ఆ దేశంలో బాగుంటుందా ఇక్కడ బాగుంటుందా అంటే మాకు ఈ దేశంలోనే మంచిగా ఉంటుందని చెప్పినటువంటి పరిస్థితి. మరి ఏం చూసుకుని వాళ్ళు యుద్ధానికి సిద్ధం అవుతున్నారు అనేది మీరు ఇప్పుడు మాట్లాడండి.
ఎస్, నేను ఇదే చెప్తున్నాను కదండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ పిఓకే ఉందండి, 70% భూభాగం మన చేతిలో ఉంది, 30% భూభాగం వాళ్ళ చేతిలో ఉంది. పిఓకే ఉన్నటువంటి ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారంటే కాశ్మీర్ లో ఆర్టికల్ 370 ఎత్తేసిన తర్వాత టూరిజం పెరిగింది, అక్కడ ప్రజల ఆదాయాలు పెరిగాయి. సగటు కాశ్మీరీ సహజంగా పాకిస్తాన్ ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే అక్కడ ప్రజల నుంచి, కాశ్మీర్ ప్రజల నుంచి పోరాటం వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు. పోరాటం రాకపోగా ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. మన జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్ చూడండి, మీరు గూగుల్లో కొట్టుకొని చూడండి, అక్కడ బీహార్ కంటే ఎక్కువ పోలింగ్ జరిగింది. బీహార్ కంటే ఎక్కువ పోలింగ్ కాశ్మీర్లో జరిగింది. అంతగా ప్రజలు ఇండియాతో ఇన్వాల్వ్ అయిపోతా ఉన్నారు. ఇంతకుముందు ఆజాదీ కాశ్మీర్ అని పోరాడిన ప్రజలు, పాకిస్తాన్ ఏజెంట్ గా పనిచేసిన అనేక మంది కాశ్మీరీ ప్రజలు ఇప్పుడు భారతదేశంతో ఇన్వాల్వ్ అయిపోతున్నారు. మిగతా రాష్ట్రాల నుంచి వచ్చే పర్యాటకులతో మమేకం అవుతా ఉన్నారు. ఈ పరిస్థితి చూసినటువంటి పిఓకే ప్రజలు మిగతా కాశ్మీర్ ఇలా మేము కూడా బాగుపడతాం, పాకిస్తాన్ లో ఉంటామని మేము పేదరికం, అసమానతలు, నిరుద్యోగులు ఉన్నామని చెప్పేసి అక్కడ తిరుగుబాటు చేస్తా ఉన్నారు. అక్కడ ప్రజల తిరుగుబాటుని పక్కదారి పట్టించడానికి, అక్కడ ప్రజల్ని పాకిస్తాన్ ప్రభుత్వం వెనక ర్యాలీ చేయడానికి ఏం చెయ్యాలని ఆ ప్రభుత్వం అనుకుంటే రెండే పాయింట్స్. ఒకటి, పాకిస్తాన్ దేశభక్తిని రగల్చడం. రెండు, హిందూ ముస్లిం ఘర్షణ లేపటం. ఈ రెండే కారణాలు తెచ్చే పాకిస్తాన్ ప్రజలు ఐక్యం చేసి మళ్ళా మా పదవులు కాపాడుకోవచ్చని ఆర్మీ చీఫ్ సమీర్ కానీ, మునార్ కానీ, తర్వాత అక్కడ పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ గాని ఆలోచించిన మాట. దానికోసమే వాళ్ళు ప్లాన్డ్ గా కాశ్మీర్ లో ఉగ్రదాడి చేపించారు. మీరు గతంలో ఉగ్రదాడి హైదరాబాద్ లో జరిగిన అనేక ఉగ్రదాడులు, బాంబు పేలులు దిల్సుఖ్నగర్ బాంబు పేలులు, కోటి, లుంబిని పార్క్ ఇలాంటి బాంబు పేలులు జరిగినాయి. ఆడ బాంబు పెడితే లేదా తుపాకులు పెట్టి ముంబైలో తుపాకులు పెట్టి కాల్చారు. ఎవరు ఎదురుగా ఉంటే వాళ్ళని కాల్చేస్తారు. కానీ కాశ్మీర్లో జరిగింది మీరు చాలా క్లియర్ గా చూడండి, అదొక ట్రాప్. ఎలా ట్రాప్ అంటే అక్కడ మతం అడిగారు, నువ్వు హిందువా ముస్లిమా అన్నారు. దాన్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసం అలా కేవలం నోటి మాటతో అడిగితే ఎస్టాబ్లిష్ కాదని చెప్పేసి ప్రైవేట్ పార్ట్ చెక్ చేశారు. దానివల్ల ఏమని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే, ఇక్కడ భారతదేశంలో ముస్లింలు హిందువుల మీద చేసిన దాడిగా దీన్ని భావిస్తే భారతదేశంలో హిందువులు రెచ్చిపోతారు, ముస్లిం మీద దాడి చేస్తారు, దీన్ని చూపించి పాకిస్తాన్ లో మేము జనాన్ని ఐక్యం చేసుకోవచ్చు అని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. అంటే ఇక్కడ అంతర్గత కలహాలు కనుక స్టార్ట్ అయితే అక్కడ వాళ్ళని ఐక్యం చేసుకోవచ్చు అని వాళ్ళ ఎక్స్పెక్టేషన్.
చాలా valid point, valid point.
ఇక్కడ ఘర్షణ రేపాలని మతాన్ని నొక్కారు, నొక్కి నొక్కి అడిగి మరి పైగా మోడీ పేరు వాడారు. భార్య ఒక ఆమెను చంపాలనుకుంటే మీ మోడీకి పోయి చెప్పుకోపో, మిమ్మల్ని చంప, మీరు మోడీకి చెప్పుకోండి అనుకుంటారు కదా, మన మోడీని అవమానించే పని చేశారు. ఇదంతా కూడా మన రెచ్చగొట్టడం కోసం చేసిన పని. మన ఎందుకు రెచ్చగొడుతున్నారు? మన ఇంట్లో మన పిల్లం మనం కొట్టింది అనుకోండి, మన పిల్లాన్ని మన దారిలో తెచ్చుకోవడానికి పక్కింటోడితో మనం గొడవ పెట్టుకోవాలి. మన ఇంట్లో 100 ఉన్నా మన పిల్లం మనతోనే మన ట్రావెల్ పక్కింటోడితో గొడవ పడేటప్పుడు మన వెనకాలకు వస్తుంది. అది ఎక్స్పెక్ట్ చేశారు పాకిస్తాన్ వాడు. వారి దేశంలో ఉన్నటువంటి అంతర్గత కలహాలు కనపడకుండా చేసుకోవడం కోసం, ప్రపంచానికి కనపడకుండా చేయడం కోసం మనతో గిల్లి గిచ్చి తగాద పెట్టుకుంటున్నాడు. మొన్న శక్తి లేకుండా కూడా ఎందుకు యుద్ధం అంటే ఇదే కారణం. వాళ్ళ పదవులు కాపాడుకోవటం కోసం పాకిస్తానీ ప్రజల్ని ట్రాప్ లోకి లాగుతున్నారు పాకిస్తానీలు. వాళ్ళు 130 అణుబాంబులు ఉన్నాయి ఇండియా మీద వేస్తామని ఒకసారి అంటారు, బాబ్రీ మసీద్ మళ్ళీ కడతాం, అయోధ్య రామాలయాన్ని కడతామని మరొకసారి అంటారు. తర్వాత ఇందాకేదో కామెంట్ చూశాను, సింధు నది మీద ప్రాజెక్టు కింద కడితే మేము బాంబులు పెట్టి పేరు చేస్తామని చెప్పి పాకిస్తాన్ మంత్రులు మళ్ళా చిన్నోళ్ళు కాదు, పాకిస్తానీ మంత్రులు మాట్లాడుతున్న మాటలు. ఇదంతా కూడా పాకిస్తాన్ ప్రజల్ని వాళ్ళ భావోద్వేగాల ద్వారా మళ్ళా తమకు అనుకూలంగా కనెక్ట్ చేసుకుందామని, వాళ్ళ భావోద్వేగాల ద్వారా కనెక్ట్ కావాలంటే మనకు వ్యతిరేకంగా వాళ్ళందరినీ ర్యాలీ చేయాలి.
Right,
ఆ ర్యాలీ చేసే పనిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ప్రభుత్వం మీద తిరుగుబాటును ఆపుకోవటం కోసం మేకపోత గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు. ఒక పక్కనేమో ఇండియాతో శాంతి కావాలని చెప్పి యుఎన్ఏ సెక్రటరీ ఫోన్ చేస్తారు, అమెరికా విదేశాంగ మంత్రి ఫోన్ చేస్తారు, చైనా విదేశాంగ మంత్రి ఫోన్ చేస్తారు, ఇంకో పక్కనేమో రెచ్చగొట్టే మాట మాట్లాడతారు. వాళ్ళకి యుద్ధానికి సిద్ధంగానే రండి, మనం వాళ్ళ మీద దాడి చేసినట్టు ఉండాలి. ఆ దాడిని చూపించి పాకిస్తాన్ వాళ్ళు అంతర్గత కలహాలన్నీ ఆపుకొని ప్రభుత్వానికి అనుకూలంగా పాకిస్తానీ అందరినీ ర్యాలీ చేసుకోవాలి. అది వాళ్ళ టార్గెట్, కేవలం వాళ్ళ టార్గెట్ అది. ఇంకోటి, మన దేశంలో మత ఘర్షణ జరగాలి, మత ఘర్షణ చూపితే అక్కడ ముస్లిం అందరినీ వాళ్ళ వెనక ర్యాలీ చేసుకోవాలి, అది వాళ్ళ టార్గెట్. కానీ మనం చాలా మెచ్యూర్డ్ గా ఉన్నాం. మన కాడ ఎక్కడ రెచ్చిపోలే, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరం ఏకమై భారత మాతాకి జిందాబాద్ అన్నాం. ఎక్కడ ఘర్షణ పెట్టుకోలే. పాకిస్తాన్ బుద్ధి చెప్పాలన్నాం, పిఓకి బుద్ధి చెప్పాలన్నాం. మోడీ చాలా స్ట్రాటజీగా వాళ్ళ పాకిస్తాన్ ట్రాప్ లో పడకుండా పాకిస్తానీ ఆలోచనలు గమనించినటువంటి మోడీ గారు రక్త యుద్ధాన్ని కాకుండా, రక్తపాత యుద్ధాన్ని కాకుండా రక్తరహిత యుద్ధాన్ని ప్రకటించారు. రెండే స్టెప్లు, సింధు నది జలాలు ఆపుతున్నామని చెప్పారు. తర్వాత పాకిస్తాన్ తో దౌత్య సంబంధాలు తెంచుకుంటున్నాం, వాణిజ్య సంబంధాలు తెంచుకుంటున్నాం అన్నారు. ఈ రెండే నిర్ణయాలు. మీరు అన్నట్టు ఆకాశంలో ఉన్నటువంటి విమానాలకి ఆఫ్ చేయడం ఇవన్నీ కాదు. ఒక రెండు ప్రధానమైనటువంటి విషయాలు. ఒకటి, దౌత్య వాణిజ్య సంబంధాలు పాకిస్తాన్తో తెంచుకోవడం, సింధు జలాలు ఆపటం. ఇజాలు పాకిస్తాన్ ఇలా నిద్రలేని రాత్రులు గడుపుతా ఉంది. మనం ఒకటి అనుకుంటే ఇండియా రిపీట్ అంటే వాస్తవంగా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిందంటే భారత వాళ్ళు వచ్చి పిఓకే మీద పడిపోతారు, అది ప్రపంచాన్ని చూపించేసి సానుభూతి పొందుదాం, తర్వాత పాకిస్తానీలో అందరినీ చూపించి భారతదేశం మన మీద దాడి చేస్తుంది, మీరంతా మాకు సపోర్ట్ చేయాలి అని అలా అనుకున్నారు, ఎక్స్పెక్ట్ చేశారు.
Right
కానీ ఎక్స్పెక్ట్ చేయని విధంగా మోడీ గారు దెబ్బ కొట్టారు. ఇప్పటికీ భారతదేశం అన్ని దేశాలతో మాట్లాడుతుంది. దౌత్యపరంగా పాకిస్తాన్ ఎలా దెబ్బ కొట్టారో అలా యుద్ధం లేకుండానే, రక్తం చిందకుండానే, తుపాకీ.
right.